హాయ్ ఫ్రెండ్స్, మహిళలు గర్భం దాల్చగానే మన సమాజంలో రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. అందులో కొన్ని నిజాలుంటాయి, మరికొన్ని అపోహలు ఉంటాయి. స్త్రీలు చిన్న చిన్న విషయాలకే టెన్షన్ పడి, బాధపడి, మనస్తాపానికి లోనై డిప్రెషన్లోకి పోతూ ఉంటారు. అందులో number 1 sleeping position. Sleeping position వల్ల బిడ్డకి ఊపిరి అందడంలో సమస్య ఉంటుందని మన సమాజంలో ప్రచారం జరుగుతూ ఉంటుంది. ఇది ఎంతవరకు నిజం రండి తెలుసుకుందాం. డాక్టర్లు ఏం చెప్పారంటే, స్లీపింగ్ పొజిషన్ వల్ల శిశువుకి ఊపిరి అందడంలో ఎటువంటి సమస్య ఉండదని తేల్చి చెప్పారు. ఎందుకంటే శిశువుకి ఊపిరి అనేది ఉమ్మనీరు వల్ల అందుతుంది. ఉమ్మనీరు బాగుండాలంటే తల్లి యొక్క ఆరోగ్యం, రక్త ప్రసరణ బాగా జరుగుతూ ఉండాలి. తల్లి తన ఆరోగ్యం ఎంతవరకు బాగా ఉంటుందో, ఎంత ఫ్రీగా ఉంటుందో, ఎటువంటి మనస్తాపానికి, డిప్రెషన్కి లోనవ్వకుండా తను ఆరోగ్యంగా, ఎనర్జీగా ఉంటుందో బిడ్డ అంత హెల్తీగా, ఎనర్జీగా వస్తుంది. కొంతమంది డాక్టర్లు స్త్రీలు ఎడంవైపు పడుకోవడం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుందని చెబుతూ ఉన్నారు. మీరు కొంచెం పాటించేలా ఉంటే ఎడంవైపు పడుకోవండి. అది శిశువుకి ఆక్సిజన్ అందడానికి కాదు, మీకు రక్త ప్రసరణ బాగా జరగడానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you.